సార్, ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారండి?
గాజువాక అండి.
మీ ఇప్పుడు మీ మీ పేరేం పేరండి?
నా పేరు రంగబాబు అండి.
మీరు ఏం చేస్తుంటారండి?
నేను గ్యారేజ్ అండి, లారీలు మెకానిక్, టింకరింగు, పెయింటింగు మొత్తం
సార్, ఇప్పుడున్న గవర్నమెంట్ మీద మీకు పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ ఏమన్నా పడిందా?
పడ్డాయండి. ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చింది.
తర్వాత మీ మీ ఆడవాళ్ళకి ఫీజు ఈ ఆసరా పథకం అని లేకపోతే డ్వాక్రా దాన్ని ఏమన్నా వచ్చాయా మీకు?
డ్వాక్రా రుణమాఫీ నాలుగు చుట్లు అయిందండి, రుణమాఫీ అయింది, నాలుగు చుట్లు ఇచ్చిందండి. jagan గారు మంచి పని చేశారండి.
ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ మీద మీ స్పందన ఏంటి చెప్పండి, మీ మనసులో ఏముందో మీ చెప్పండి.
ప్రభుత్వం ఇప్పుడు వరకు ప్రజలందరికీ న్యాయం బాగానే చేసిందండి. ఎవరెవరో ఏదో అంటున్నారు కానీ చేయడం మాత్రం బాగా చేసింది ఇప్పుడు వరకు ప్రజలందరికీ. ప్రతి పేదోడికి అందిన పథకాలన్నీ అందేయండి. డైరెక్ట్ అకౌంట్లో పడిపోవడం కాబట్టి ఎవరు ఇబ్బంది లేకుండా ఉందండి. ఇన్నాళ్ళు అయితే పేషెంట్లు వాళ్ళు వీళ్ళు ఏదో రాజకీయం ఉండేది కానీ ఇప్పుడు బటన్ నొక్కితే ప్రతిదీ అకౌంట్లో పడిపోతుంది కాబట్టి ఏ ఇబ్బంది లేదండి ఎవరికి కూడా. వెళ్ళి డబ్బులు తీసుకోవడమే బ్యాంకులోని. ఇప్పుడు కోటా ఉందండి, డైరెక్ట్ ఇంటికి వచ్చేస్తుందండి, ఇంటికాడ ఇస్తున్నారండి. ఇన్నాళ్ళు అక్కడికి వెళ్ళి నుంచోవాలండి, ఒక మనిషి వెళ్ళి నుంచోవాలి, మళ్ళీ ఇంకోటి వెళ్ళాలి, ఇలాగ ఇబ్బంది పడేవారండి. ఇప్పుడు సచివాలయాలు ఉన్నాయండి, ప్రతి పని సచివాలయం అయిపోతుందండి. ఇంటికాడే ప్రతి పని సచివాలయ ఈదులు అయిపోతుందండి ప్రతి పని కూడాని. దానివల్ల ఇబ్బంది ఏమీ లేదండి, హ్యాపీగా ఉందండి.
మళ్ళీ ఏ నాయకుని కోరుకుంటున్నారు మీరు?
మళ్ళీ jagan గారు రావాలని కోరుకుంటున్నాను.
ఓకే.